చెప్పండి ఏదో కొబ్బరికాయ దీనికి ఏమో చెప్పండి నాకు అర్థం కాలేదు కొబ్బరికాయ పట్టుకోవచ్చు ఒక నిమిషం సాంప్రదాయం ఏంటమ్మ సాంప్రదాయం ఏంది కొబ్బరికాయ ఏం చేస్తారు ఓ అట్లాగా ఓ భగవంతులు పట్టేద్దాం లేదా ప్రకృతి మన దేవత కదా ప్రకృతి కూడా ఏది కొట్టండి మీరు కొట్టండి ప్రకృతి కొట్టండి కొట్టండి కింద కొట్టండి మీ దగ్గర మీ కొంచెం దగ్గర మీరు చెప్పండి అమ్మా అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది కట్టుకోడానికి సో ఒక ముప్పై మందికి హౌసింగ్ కూడా శాంక్షన్ అయింది జన్మన్ కింద ఇప్పుడు పట్టాలు ఇచ్చేసి హౌసింగ్ కూడా శాంక్షన్ పట్టాలా సరే మీరు చెప్పినారు కదమ్మా నేను నేను మాట్లాడి చేస్తాను రెండు మూడు సార్లు వస్తాను ఇక్కడికి ఇక్కడికి వస్తాను రెండు మూడు సార్లు ఏదో ఒకసారి వచ్చి వెళ్ళిపోవడానికి కాకుండా ఒకసారి మళ్ళీ రోడ్లు వేసిన తర్వాత ఒకసారి మీ దగ్గరికి వచ్చి ఒళ్ళలోకి వస్తాం ఒకసారి మీకు ముందే చెప్పి వస్తాను మీకు ఒకసారి ఏమో కలెక్టర్ గారు చెప్పండి మన ఉన్న సార్లు అందరికీ చెప్పండి నేను ఫాలో అయిస్తాను